రాష్ట్రంలోని మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా పుంగనూరు నియోజకవర్గంలో కోటి సంతకాల సేకరణ పూర్తయినట్లు వైసీపీ నాయకులు తెలిపారు. ఈ మేరకు పూర్తయిన సంతకాల సేకరణ పత్రాలను అన్ని మండలాలకు చెందిన నాయకులు తిరుపతిలోని పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి క్యాంపు కార్యాలయంలోకి శుక్రవారం తరలించారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీ రెడ్డప్ప తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మాట్లాడుతూ అందరి సహకారంలోనే వైఎస్ జగన్ తిరిగి సీఎం అవుతారని ఆయన ధీమా వ్యక్తం చేశారు. తిరుపతిలో ఆయన కార్యకర్తలను ఉద్దేశించి మాట్లాడుతూ వచ్చే తమ ప్రభుత్వంలో కార్యకర్తలకు పెద్దపీట వేస్తాం, ప్రభుత్వ పథకాలు, సంక్షేమ పథకాలు అమలు వారి ఆధ్వర్యంలో జరుగుతుందని ఆయన పేర్కొన్నారు. వాలంటీర్ వ్యవస్థ లేకుండా కార్యకర్తలతోనే కొత్త ప్రభుత్వం నడుస్తుందని ఈ సందర్భంగా ఆయన వ్యాఖ్యానించారు.
దీంట్లో నా ప్రయత్నము ఏదో చెప్పడం తప్ప నేను వచ్చి ఏ గ్రామంలోనూ తిరగలేదు, ఏ మండలంలోనూ తిరగలేదు. చాలా శ్రద్ధ తీసుకొని చేయబట్టే మనం అందరికంటే ముందు దీన్ని సాధించుకోగలిగాం. ఈ నెల ఇవన్నీ కూడా పూర్తి చేశాం కాబట్టి ఇందాక భాస్కర్ రెడ్డి చెప్పినట్లు ఈ ఫోన్ నంబర్లన్నీ కూడా మనం డిజిటలైజ్ చేసి సెంట్రల్ ఆఫీస్కి పంపిస్తాం. ఎప్పుడైనా ఆయన మాట్లాడాలనుకుంటే కాన్ఫరెన్స్ కాల్లో ఈ ఫోన్ నంబర్లకు అంతా కూడా ఫోన్ చేసి జగన్మోహన్ రెడ్డి గారి నేరుగా మనందరితో కూడా మాట్లాడే పరిస్థితి ఉంటుందని కూడా మీకు మనం చేస్తా ఉన్నాను. తగ్గి దగ్గరే పరిస్థితి ఉంటుంది కాబట్టి ఆయన కూడా దీన్ని సంతోషంగా స్వీకరిస్తా ఉన్నారు. మరి ఇంతకు ముందే చెప్పాను నేను, కార్యకర్తలు ఏ ఏ గ్రామానికి సంబంధించిన వారు ఉన్నారో ఆ గ్రామంలో ఏ కార్యక్రమం, ప్రభుత్వ కార్యక్రమం జరిగినా, సంక్షేమ పథకాలు కానీ అభివృద్ధి కార్యక్రమాలు కానీ వారి ఆధ్వర్యంలోనే వారి ఆలోచన ప్రకారం వాళ్ళు ఏం చెప్తే అది చేసే పరిస్థితి మనం తీసుకొచ్చేదే కాకుండా మన నాయకుడే ఇప్పటికి చాలా సార్లు ఈ విషయం నేను చెప్పిన విషయమే ఆయన అనేక సార్లు చెప్పారు. కార్యకర్తలకు ముఖ్యంగా ఇంపార్టెన్స్ ఇస్తాం, వాళ్ళు చెప్పినవే చేస్తామని చెప్పి. కాబట్టి కొత్త తరహాలో కొత్త పద్ధతిలో మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ ప్రభుత్వం నడుస్తుంది. అందాక మనమందరూ కూడా ఈరోజు ఏ విధంగా మీరందరూ కూడా వాలంటరీగా వచ్చారు. ప్రతి ఒక్కరికి ఏదో ఒక వ్యాపారమో పనో వ్యవసాయమో ఏదో ఒకటి ఉన్నా కూడా పక్కన పెట్టి పార్టీ కార్యక్రమానికి కూడా మీరు ముఖ్యంగా మద్దతు ఇస్తా ఉన్నారు. కాబట్టి తప్పనిసరిగా మీ అందరి ఆశీర్వాదంతో మీ అందరి మద్దతుతో తప్పకుండా జగన్మోహన్ రెడ్డి గారు తిరిగి మళ్ళా ముఖ్యమంత్రి అవుతారు. ముఖ్యమంత్రి అయితేనే కాకుండా గతంలో లాగా వాలంటీర్ వ్యవస్థ కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ లేకుండా కేవలం కార్యకర్తలతోనే ఆ ప్రభుత్వం నడుస్తారని మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు పదిహేను మెడికల్ కాలేజీలు ఏకకాలంలో మంజూరు చేశారు. చాలా వరకు పూర్తయ్యాయి. వాటిని లోకాల పెట్టి ఇవన్నీ కూడా ప్రయత్నం చేస్తా ఉన్నాడు. ఈ ప్రయత్నాన్ని రాష్ట్రంలో అందరూ కూడా వ్యతిరేకిస్తున్నారు.